హాయ్ హాయ్ అందరికీ. ఇగో ఇవాళ ఇప్పుడు కుక్కకు స్నానం చేపిస్తున్నా. పాపం దానికి టైం దొరికినప్పుడు ఆదివారం కానీ ఎప్పుడన్నా టైం దొరికినప్పుడు చేపిస్తాను అన్నమాట. స్నానం నీళ్ళు పోసి స్నానం నీళ్ళు నీళ్ళు పోసిన కొద్దిగా షాంపూ పెట్టిన, కొంచెం ఒక షాంపూ పెట్టాక ఒక ఐదు పది నిమిషాలు కాగానే మళ్ళీ ఒకసారి వాటర్తోని స్నానం చేపియాలి. ఇది మన దగ్గర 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 నాలుగేళ్ళ నుంచి ఉన్నది. మస్తు అరుస్తుంది ఇది, మస్తు అరుస్తుంది ఇది. గల్లీలకు గేటు దగ్గరికి ఎవరు వచ్చినా కూడా ఏమైనా సౌండ్ వస్తే అరుస్తుంది. చూడు, నువ్వు కూడా నీ దోస్తులందరికీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. చూడవా? నీ దోస్తులందరికీ సబ్స్క్రైబ్ చేసుకోమను, లైక్ చేయమను, షేర్ చేయమను, కామెంట్ చేయమను, నేను ఎట్లా ఉన్నానని కామెంట్ చేయమను. కనబడిందా? సబ్స్క్రైబ్ చేయండి డాగ్ లవర్స్, అందరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. మన ఫ్రెండ్స్ అందరూ మన లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇది చూస్తలేదు ఇటు. మీరు సబ్స్క్రైబ్ చేసినాక కూడా, కామెంట్ చేసినా కూడా, లైక్ చేసినాక చెప్తా, చూడమని చెప్తా. లైక్ చేసిండ్రు చూడు అని చెప్తా, అప్పుడు చూస్తే కావచ్చు. తెలుగు కూడా బాగానే ఉన్నది దీనికి. పాపం ఫోర్ ఇయర్స్ నుంచి ఉంది నా దగ్గర. ఏం ట్రబుల్ ఏమి ఇయ్యాలి ఇప్పటిదాకా అయితే అంతగానో. ఎప్పుడు కూడా పెద్ద ట్రబుల్స్ ఫోర్ ఇయర్స్లో ఏమి ఇవ్వలేదు పాపం, మంచిది. అరే ఇప్పుడే షాంపూ పెట్టిన కొద్దిసేపు ఉండాలి ఆయన చెప్పిండు, పది నిమిషాలు ఆగాలని అన్నాడు. ఇగో బకెట్ బకెట్ నీళ్ళు, ఇగో బకెట్ రెండు బకెట్లు అయితే దానికి స్నానం అదన్నమాట. ఇక అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? మన ఛానల్ చాలా రోజుల నుంచి ఉంది, పదిహేను పదిహేను సంవత్సరాల నుంచి పదిహేను వందల వీడియోస్ ఉన్నాయి. బాగా సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి. ఇప్పుడు యూట్యూబ్లో వీడియోస్ కింద కొత్తగా హైప్ అని వచ్చింది, హైప్ కూడా ఆప్షన్ వస్తే హైప్ కూడా చేయండి. మనకు మంచి మనకు సపోర్ట్ చేయండి మన ఛానల్కు. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ అందరితో కమ్యూనికేషన్లో ఉండి మంచిగా. ఎండ ఇట్లా కొడుతుంది.
ఎంటర్టైన్మెంట్ చేద్దాం, కమ్యూనికేషన్ ఉందాం, ఇన్ఫర్మేషన్ ఉందాం. కాబట్టి మంచి subscribe, like, share, comment, hype చేయండి. ఇట్లా తిరిగి చూపిస్తా, దీంట్లో కెమెరాలో రాదు. ఇప్పుడు ఆపి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసిన. ఇగో ఇదన్నమాట, బాగా కనిపిస్తుందా? మళ్ళీ ఇప్పుడు కొంచెం వాటర్ పోసి చూపిస్తా. ఇట్లా ఇప్పుడే షాంపూ వేసినాం కదా, పది నిమిషాలు ఆగాలి. ఇంకా నీళ్ళు తెస్తా, నీళ్ళు తెస్తా, ఆగు. అలా కొట్టకు నువ్వు, ఓకే అటు ఇటు. ఇంకా తెస్తా, ఆగు, కొట్టకు. అట్లా కొడుతుంది, అట్లా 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 కొట్టేస్తుంది మొత్తం. ఇప్పుడు జర నీళ్ళు ఉండాలని అంటే నేనంటే నువ్వు నీళ్ళు కొట్టేస్తావు ఏంది? కొట్టు అట్లనే కొట్టేస్తావు. ఇంకా కొంచెం షాంపూ పెడదాం, మళ్ళీ ఒకసారి షాంపూ పెడతావు. అరే నీ అంత ఇగో ఈ షాంపూ నీది, నీకు పెడతా షాంపూ, ఇది కుక్క షాంపూ ఇది. ఆగు, నేను నీ గురించి అందరికి మంచిగా చెప్తున్నా, సరేనా? మన ఇజ్జత్ కాపాడుకోవచ్చు. అట్లా కొడుతుంది. వాటరు తడి ఉంటే బాగా మంచిగా షాంపూ వస్తుంది. నీకు అటు ఇటు కొట్టకు. ఇగో ఇది ఉంది కదా, ఇట్లా షాంపూ వేసి నీకు రాస్తుంది. షాంపూ వేసి రాస్తుంది, మంచిగా అవుతుంది. షాంపూ వేస్తే నీ ఇంటికి నల్లగా అవుతాయా చెప్పు? కాదు కదా. మీ షాంపూ అలాగ ఉంటాయి, మా షాంపూ అలాగ ఉంటాయి. మళ్ళీ కనబడుతుంది కదా.
కొద్దిసేపు ఉండు, అట్లా ఉండు కొద్దిసేపు మంచిగా. సో ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే, మీకు మా కుక్క పిల్ల నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. వినబడుతుందా? మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మళ్ళీ వీడియోలో పోస్ట్ చేస్తాం. కొద్దిసేపు ఆగాల, దీనికి షాంపూ పెట్టినాం కదా ఇప్పుడే, కొద్దిసేపు ఆగాల. అయిపోయిందా? కొద్దిసేపు చూసిన పోసి నీళ్ళు అటు ఇటు పోతాయని చెప్పిన. ఈ కెమెరా, ఈ ఫోన్లో కెమెరా ఇట్లా బ్యాక్ ఫ్రంట్ తిప్పరాదన్నమాట. ఇది వన్ ప్లస్, అప్పుడు సరిగా చూసి కొనుక్కోవాలి. ఇంకోటి శాంసంగ్ ఉంది, దాంట్లో మంచిగా వస్తుంది కొంచెం కెమెరా. ఫ్రంట్ బ్యాక్ అదే రొటేట్ అవుతుంది మనం చేస్తుంటే. సో మళ్ళీ వీడియో ఆపేసి తీస్తా. కెమెరా బ్యాక్ సైడ్ తిప్పిన మంచిగా వేయించిన చెప్పు. మన వాళ్ళందరూ మనోళ్ళే ఏమనుకోరు చెప్పు, మంచిగా వేయించినో లేదో చెప్పు. మంచిగా స్నానం చేపిస్తున్నానా? స్నానం మంచిగా చేపిస్తున్నానా చెప్పు. ఏం మాట్లాడవా నువ్వు వాళ్ళతోటి? చూపిస్తా నీకు, మీ దోస్తుల కుక్కల వీడియోలు చూపిస్తా నీకు. నాకు చూస్తుంది, నాకు చూస్తుంది ఇప్పుడు. ఇంకొక ఐదు నిమిషాలు ఇక, ఒక ఐదు నిమిషాలు ఆగు. సెకండ్ ఇస్తాను, సెకండ్ సెకండ్ అగ్గో షేక్ హ్యాండ్ ఇస్తాను చూడండి, షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఈ ఈ చేతులను కూడా షేక్ హ్యాండ్ ఇస్తున్నారు.
ఎంతసేపు షేక్ హ్యాండ్ ఇస్తావు? షేన్ వస్తలేదా? ఎంతసేపు షేక్ హ్యాండ్ ఇస్తావు? చూడండి ఎట్లున్నా అడుగు ఒకసారి. నీకు మేకప్ చేయాలనా? డెకరేషన్ టైం దొరుకుతలేదు, లేకుంటే మేకప్ డెకరేషన్ చేయొచ్చు. మన పనులే ఆగం ఆగం ఉన్నాయి. చలో షాంపూ పెట్టి ఐదు నిమిషాలు అయింది. లాస్ట్ వాటర్ స్నానం చేపించేస్తే అయిపోతుంది ఇక. ఇంకో బకెట్ తేలా నీళ్ళు చేపించేద్దాం, ఇక అయిపోతుంది. అరే బాప్రే, మోకాలు నొప్పులు కొంచెం. మళ్ళీ ఇట్లా ఉంది కెమెరా ఈ దాంట్లో. సరే వాటర్ తీసుకొని ఉన్నాయి, ఇంకా సగం బకెట్ ఉన్నాయి. మంచిగా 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 మొన్ననే చేపిద్దామంటే మొన్న వర్షం ఉండే, ఎక్కువ ఎండ వెళ్ళలేదు. అటు ఉరుకుతుంది ఇటు ఉరుకుతుంది. చెప్తా నీ పేరు అందరికీ, సరిగా స్నానం చేస్తలేదు మా మా పప్పి అని డాగని. అరే రామ్, ఇది ఇట్లా పెడితే కాదు ఇక పని. చలో బాయ్. అందరు చూడండి, అందరు సబ్స్క్రైబ్ లైక్ కామెంట్ షేర్ చేయమని చెప్పు. Right bye. స్నానం చేపించేసి చేసి.